కంచి కామాక్షి పలుకు, మధుర మీనాకమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు. పలుకోయమ్మ పలుకు, ఇనుకోవే కూనా వివరము చెప్పెదా, జరిగేది అంతా ముందుగా చెప్పెదా. వ్యాధన్నది నీకు లేనే లేదు. మనమున చూసిన ఆ పురుషుడు నీ మనసపుడే దోచినాడే తల్లి. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడే తల్లి. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలుచుకుంటూ ఉన్నాడే తల్లి. ఆదిదేవుడు అతడే గాద శ్రీనివాసునిగా వచ్చినాడే తల్లి. మీ పరిణయమే తప్పక జరుగుతుంది. నీ దిగులంతా తీరిపోవునే తల్లి. ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి పెండ్లి ముచ్చట లాడెదరే తల్లి. అరమరలేక సరుయేనుడి అంతా శుభమే జరుగును మీకు. నీ చింతలన్నీ తీరిపోవునే తల్లి. ఆ వాక్కులపై విశ్వాసముంచండే తల్లి. మీరు మీ రాజ్యము చల్లంగా ఉండాలే తల్లి. నన్ను ఘనంగా పంపండే తల్లి. నేను పోయి వచ్చేదనే తల్లి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఒకసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం.